సత్యమేవ జేతే నిజం ఒక్కటే గెలుస్తుంది ఈ దేశంలోని కోట్లాది మంది గుండెల్లో ఈ పదాలే సువర్ణాక్షరాలతో ముద్రించబడి ఉన్నాయి ఎన్నో రోజుల తర్వాత ఒక ముఖ్యమైన వివాదమైన కేసులో రామ్నగర స్పెషల్ కొ కొద్ది నిమిషాల్లో తీర్పు ప్రకటించబోతోంది వారి అచంచలమైన నమ్మకం ఎదురుచూపు ఇంకా నిజం మాత్రమే గెలుస్తుంది కానీ ఒకరోజు వాళ్ళు నమ్ముకున్న నిజం వాళ్లకు వ్యతిరేకంగా సాక్ష్యం చెబుతుంది నమ్ముకున్న తన వాళ్ల ముందే అతను ఓడిపోయే రోజు ఎదురు చూపుకున్న ఆఖరి తలుపు కూడా వాళ్ళు చూస్తుండగానే మూతపడే రోజు కానీ తలుపులన్నీ మూసుకుపోయినా చీకటే చీకటిని కమ్ముకున్నా నిజమే గెలుస్తుంది నిజమొక్కటే గెలుస్తుంది సుందర్జీ బోల్ ఇప్పుడే ఆఫీస్ నుంచి బయలుదేరాను అరే కితనే బార్ సంజా తుమ్ క్లైంట్గా సిగ్నేచర్ ఓ తీనో పేజ్ మే లగానా హై నై నై తీనో పేజో మే లగానా హె డబ్బితో ఇన్సూరెన్స్ క్లైమ్ మిలేగా అరే సుందర్ గారు మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు ఆ డాక్టర్ మనోజ్ దగ్గర త్రీ ఫోర్ ఫైవ్ పేజెస్ లో సంతకాలు తీసుకోండి ఓకేనా క్లియరా అర్థమైందా మళ్ళీ చెప్పమంటారా హాస్పిటల్ లో సర్ బిజీగా ఉన్నారు. నేను మాట్లాడడం కుదరదు. రోజు రోజుకి టెంపరేచర్ పెరుగుతోంది. ఏ మాత్రం తగ్గటం లేదు. మీకు ఐ థింక్ ఇట్స్ ఏ సెకండ్ ఫేస్ ఆఫ్ న్యూమోనియా. ఇర సో వి విల్ హావ్ టు టేక్ ఏ సిటి స్కాన్. ఓకే డాక్టర్. సర్ ఓకే. షిఫ్ట్డ్ టు ది ల్యాబ్ ప్లీజ్. ఓకే చెప్పు హమరీ తో చెప్పున్నాన్నా. బాపను జాగర్తగా తీసుకెళ్ళమ. అమ్మ భయపడకు. జాగృత నమద్గా Melaga, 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 Melaga. You <laughs> are not listening. Listen, listen. I am on the phone. Did you just get that? Huh? Take that file, sir. Hello. Ah. Oh. Uh, sir, I think there is a problem. ట్రై టు అండర్స్టాండ్ ఫ్రంట్ పేజ్ ఇంకా సెట్ అవ్వలేదు అంటున్నాను ఈ కాపీ కదా ఏంటి కిరణ్ వన్ థర్టీ అవుతుంది ఇంకా కాలేదా గెట్ ఇట్ అండ్ ఫాస్ట్ ఊబర్ బుక్ చేసుకుని తినగా దిగ్గు ఇది ఇప్పుడు వచ్చిన కంటెంట్ వెంటనే వెయ్యాలా సార్ ఫారెన్సిక్ టీం వాళ్ళు ఇప్పటికే స్పాట్ పోస్ట్ మార్టం ఏమైంది అదంతా రెడీగానే ఉంది సార్ సార్ బాడీ బాగా కాలిపోవడం వల్ల మనకి అవసరమైన ఐడెంటిఫికేషన్ ఏమి దొరకలేదు సార్ అలాగే మనకి బిలాంగింగ్ సంబంధించిన కొన్ని వస్తువులు మాత్రం దొరికాయి సార్ అలాగే రీసెంట్గా జరిగిన మిస్సింగ్ కేసులన్నీ అలర్ట్ చేయమని చెప్పాను సార్ సార్ డిజి కాల్ చేస్తున్నారు సార్ ఓయ్ ఆ బాడీ కవర్ చేయవయ్యా ఇంకా ఎంతసేపు సార్ నేను ఇక్కడ క్రైమ్ స్పాట్లోనే ఉన్నాను సార్ అవును సార్ ఆ విజయారణ్యంపురం పెట్రోల్ బంక్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ముందు లెఫ్ట్ సైడ్ సార్ ఫారెన్సిక్ టీమ్ వాళ్ళ బ్రీఫింగ్ ఉంది ఇట్స్ ఏ లేడీ అరౌండ్ ఫైవ్ పాయింట్ సిక్స్ ఫీట్ హైట్ ఇన్ ద ఏజ్ గ్రూప్ ఆఫ్ మిడ్ థర్టీస్ లేదు సార్ ఫార్మాలిటీస్ అన్ని పూర్తయ్యాయి లేదు సార్ వేడిఏ వర్డ్ అందరికి బ్లాక్ చేశారు హై ఏంటి అది హైలైట్గా ఉండలేరా సార్ సారీ సార్ పోస్ట్ మార్టం ఏర్పాటు చేసాం సార్ మేడం రండి మేడం రండి జాగ్రత్త రండి మేడం రండి మేడం రండి సైట్కి వెళ్ళండి మీకే చెప్పేది అర్థం కాదా పక్కకు వెళ్ళండి రండి మేడం రోజులు అండి వెళ్ళండి పక్కకు వెళ్ళండి రండి ఏం లేదు మేడం రండి తీసుకొచ్చారా కూడా రండి రండి ఏం లేదు మేడం రండి ఏం లేదు మేడం జస్ట్ జస్ట్ కన్ఫర్మేషన్ కోసం ప్లీజ్ డోంట్ టేక్ టెన్షన్ ఓకే ప్లీజ్ కమ్ కాన్స్టేబుల్ మొత్తం క్లియర్ చేయండి ఐడెంటిఫికేషన్ కోసం వచ్చారు బ్లాక్ మొత్తం క్లియర్ చేయండి త్వరగా చూస్తూ ఉండు ఈసారి కూడా ఖచ్చితంగా ముంబై కప్పు కొడుతుంది ఆ టీం కి కెప్టెన్ ఎవరు అనుకున్నావు ధోనీరా ఈసారి కప్పు చెన్నై గెలుస్తుంది చూద్దాం లేరా బంగారుపేట హైవేలో ఒక బర్న్ట్ బాడీ దొరికిన విషయం నీకు తెలుసు కదా ఆ సార్ అక్కడ కియోస్కో ఎవరో మాట్లాడుకుంటుంటే విన్నాను ఇండియన్ డైలీలో ఈ రోజు హెడ్లైన్స్ ఈ న్యూసే సో మాథ్యూ యూ టేక్ అప్ ది స్టోరీ ఓకే సో నన్ను ఐపీఎల్ ప్లే ఆఫ్స్ కవర్ చేయమని నిరంజన్ సార్ చెప్పారు చూడు హత్య చేయబడింది ఒక లేడీ అయ్యా అండ్ ఫ్రమ్ వాట్ లిటిల్ వీ నో షీ వాస్ రేప్డ్ అండ్ బర్న్ టు డెత్ ఓ సో మనం ఈ న్యూస్ ని ప్రైమ్ టైమ్ లో వేస్తేనే బాగుంటుంది ఈ విషయం నేను నిరంజన్ చెప్తాను ఓకే సార్ నాకు ఐపీఎల్ ముస్సైన్ శ్రీవాస్ వన్ ఆఫ్ ద బోస్ట్ డెడికేటెడ్ ఫ్యాకల్టీ ఆఫ్ దిస్ ఇన్స్టిట్యూషన్ మన ఫ్యామిలీలో ఇంకొక ముఖ్యమైన వ్యక్తిని మనం కోల్పోయాం మాకు మాత్రమే కాదు ఈ క్యాంపస్కే సభ లేకపోవడం తీరని నష్టం గౌరవనీయులైన మన ప్రియతమ గోపాల్ రెడ్డి గారు కాసేపటి క్రితం మాట్లాడిన విధంగా సభ గురించి ఇంకా వివరంగా చెప్పగలిగిన వారు మన గౌరవ పెద్దలు వీసీ so యూనివర్సిటీ సో లేడీస్ అండ్ once వెల్కమ్ యూనివర్సిటీ ఫీల్ ఎట్ హోమ్ అతిథి దేవోభవ విచ్ ట్రాన్స్లేట్స్ గెస్వల్ టు గాడ్ థ్యాంక్ యూ సార్ ప్రొఫెసర్ సాబా గారికి సంతాపం తెలియజేయడానికి అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు సార్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ద యూనివర్సిటీ ఐ ఆఫ్ అ కండోలెన్స్ ఆన్ ద డెత్ ఆఫ్ వాట్స్ అ నేమ్ సభ ఎస్ ప్రొఫెసర్ సభ ఐ జాయిన్ విత్ యూ టు షేర్ ద సాడ్నెస్ ఐ హెడ్ ద ప్రొఫెసర్ సేయింగ్ ఇది ఈ క్యాంపస్కి పెద్ద నష్టం అన్నారు ఒక వ్యక్తి పోతే బదులుగా వంద మంది వస్తారు ఏంట్రైట్ మాట్లాడారు కానీ ఇది నష్టమే మన క్యాంపస్ రెప్యుటేషన్ వచ్చిన పెద్ద నష్టం దాన్ని మనం అలాగూ బాగు చేయలేం కదా బ్రూట్లీ రేప్డ్ అండ్ బర్న్ టు డెత్ ఆల్ నో బట్ ఐ స్టిల్ డోంట్ అండర్స్టాండ్ వై హియర్ టిల్ దట్ నైట్ ప్రొఫెసర్ సభా ఈ క్యాంపస్ ప్లేస్మెంట్ ఆఫీసర్ రాదు ప్లీజ్ నోట్ దట్ పాయింట్ స్టూడెంట్ కోఆర్డినేటర్ కూడా కాదు అంతెందుకు ఇక్కడ కరస్పాండింగ్ డిపార్ట్మెంట్ లో ఫ్యాకల్టీ బాధ్యతలో కూడా లేరు దెన్ వై వాష్ హియర్ ఈ సంఘటనకి సంబంధించి సోషల్ మీడియాలో ఎందుకు పనికిరాని అనవసరమైన వివాదాలు జరుగుతున్నాయి లెట్ మీ షో దిస్ ఇస్ టుడేస్ న్యూస్ పేపర్ సీ దిస్ ఈ గుంపు కావాల్సిన ఏమిటో వాళ్ళు వేసే వేషాలు బట్టే కోర్స్ వీళ్ళల్లో ఇళ్లలో ఒకరితేగా సభ ఎస్ షీ విల్ బి రిమెంబర్డ్ సభాని ఎవరూ మర్చిపోలేరు నాట్ యాజ్ అన్ ఎగ్జాంపుల్ బట్ యాజ్ అ వార్నింగ్ ఎ వెరీ క్లియర్ వార్నింగ్ సో సభ అన్న చాప్టర్ని మనం ఈరోజు ఇక్కడే క్లోజ్ చేసేద్దాం వన్స్ అగైన్ మై కండ్రోలన్స్ ോ പ്ലേസ്മെന്റ് ഓഫീസ് നോട്ട് സ്റ്റൂഡെന്റ് നോട്ട് ഇവൻ ഇൻ ദാറ്റ് ഡിപാറ്റ്മെന്റ്